మహిళలు ఆర్థికంగా ఎదిగి బలోపేతం అవ్వడమే ప్రభుత్వ లక్ష్యమని ప్రభుత్వ విప్ ఎమ్మెల్యే బీర్ల ఐలయ్య అన్నారు. యాదాద్రి భువనగిరి జిల్లా ఆలేరు పట్టణ కేంద్రంలో గురువారం రోజున స్థానిక వైఎస్ఎన్ గార్డెన్లో ఇందిరా మహిళా శక్తి సంబరాలలో భాగంగా జిల్లా గ్రామీణ అభివృద్ధి శాఖ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన కార్యక్రమానికి ప్రభుత్వ విప్ ఎమ్మెల్యే బీర్ల ఐలయ్య, ఎమ్మెల్సీ నెల్లికంటి సత్యం, జిల్లా కలెక్టర్ హనుమంతారావు, స్థానిక సంస్థల అదనపు కలెక్టర్ భాస్కర్రావు పాల్గొని మాట్లాడారు.
మహిళలు ఆర్థికంగా ఎదిగి బలోపేతం అవ్వడమే ప్రభుత్వ లక్ష్యమని ప్రభుత్వ విప్ ఎమ్మెల్యే బీర్ల ఐలయ్య అన్నారు. యాదాద్రి భువనగిరి జిల్లా ఆలేరు పట్టణ కేంద్రంలో గురువారం స్థానిక వైఎస్ఎన్ గార్డెన్లో ఇందిరా మహిళా శక్తి సంబరాల్లో భాగంగా జిల్లా గ్రామీణ అభివృద్ధి శాఖ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన కార్యక్రమానికి ప్రభుత్వ విప్ ఎమ్మెల్యే బీర్ల ఐలయ్య, ఎమ్మెల్సీ నెల్లికంటి సత్యం, జిల్లా కలెక్టర్ హనుమంతరావు, స్థానిక సంస్థల అదనపు కలెక్టర్ భాస్కర్రావు పాల్గొని మాట్లాడుతూ, ప్రభుత్వం ఏ సంక్షేమ కార్యక్రమం మొదలుపెట్టినా ముందుగా మహిళలకు అత్యధిక ప్రాధాన్యత ఇస్తుందని, మహిళలు ఆర్థికంగా ఎదగడానికి ఎంతో కృషి చేస్తుందన్నారు. కోటి మంది మహిళలు కోటీశ్వరులు చేయడమే ముఖ్యమంత్రి ఆలోచన అని, అందుకు ప్రతి అభివృద్ధి సంక్షేమ కార్యక్రమానికి మహిళలకే అధిక ప్రాధాన్యత ఇస్తుందన్నారు. మహిళలు ఆర్థికంగా అభివృద్ధి చెందేందుకు ప్రభుత్వం బస్సుల యాజమాన్యాలుగా మహిళలను బలోపేతం చేయబోతుందన్నారు. ఏమైనా ప్రమాదం జరిగితే 10 లక్షలు మహిళలకు ప్రమాద బీమా కింద ఇవ్వడం జరుగుతుందన్నారు. ఎవరికైనా చనిపోతే బ్యాంకులో రుణమున్న ప్రభుత్వమే కట్టి మహిళలకు పెద్దపీట వేయడానికి ప్రభుత్వం మహిళలను ముందుకు తీసుకెళ్తుందన్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా గ్రామీణాభివృద్ధి శాఖ అధికారి నాగిరెడ్డి, వ్యవసాయ మార్కెట్ కమిటీ చైర్మన్ అయినాల చైతన్య మహేందర్ రెడ్డి, జిల్లా మహిళా అధ్యక్షురాలు నీలం పద్మ, మహిళా సమైక్య అధ్యక్షురాలు రేణుక, ప్రజాప్రతినిధులు, మహిళలు తదితరులు పాల్గొన్నారు.
ప్రారంభిస్తున్న మన ఎమ్మెల్యే గారికి, ప్రభుత్వ విప్పు గారికి కృతజ్ఞతలు, అభినందనలు. మన జిల్లా కలెక్టర్ గారు ఈ సంబరాలకు సంబంధించి, అదేవిధంగా మార్కెట్ చైర్మన్ ఆలేరు చైతన్య గారు కూడా ఉన్నారు మేడం, వారికి కూడా ఈ దీప ప్రజ్వలనలో పాల్గొంటున్నారు. వారందరికీ కూడా ప్రత్యేకంగా మన ఇందిరా
అన్నదెక్కడున్న నేలపైకి దించుదాం, నేలపైకి దించుదాం, నేలపైకి దించుదాం.
ఎమ్మెల్సీ గౌరవ కలెక్టర్ గారి ద్వారా అందజేయడం జరుగుతూ ఉంది. లోన్ బీమా 10 మందికి 11,53,000 రూపాయలు ఈరోజు గౌరవ మన విప్పు ఎమ్మెల్సీ కలెక్టర్ గారు, పీడీడీఆర్డీఏ గారు, మెప్మా సంచాలకులు ఈరోజు చెక్కులు కూడా వారిని వృధాని.
ఇందిరా మహిళ
కోటి మంది మహిళలను కోటీశ్వరం చేయాలనే లక్ష్యంతో ఈ ప్రభుత్వం ముందుకు పోతుంది. గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వాన అన్ని మహిళలకే ఇవ్వాలి, మహిళల చేత ఈ రాష్ట్రంలో పరిపాలన జరగాలి. ఏ అభివృద్ధి కార్యక్రమమైనా మా తల్లుల చేతిలో పెడితే ఎక్కడ కూడా ఇబ్బంది లేకుండా మహిళలైతేనే ఆర్థికంగా అభివృద్ధి చెందారు, దుబారా లేకుండా ఒక క్రమశిక్షణగా నిబద్ధతతోటి మహిళలకు 10 రూపాయలు ఇస్తే దాన్ని 20 రూపాయలు చేస్తారనే నమ్మకంతో ఇలా ప్రతి మహిళను, కోటి మంది మహిళను కోటీశ్వరులు చేయడానికి ఈ రాష్ట్రంలో గత ప్రభుత్వం 3,000 కోట్ల రూపాయలు అప్పుగా మీకు అప్పు చేసిపోతే మన గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు వచ్చినటువంటి ఈ 18 మాసాల్లో 900 కోట్లతోటి మీ రుణాలు తీర్చే చరిత్ర congress పార్టీది. మన ప్రభుత్వం వచ్చిన తర్వాత వడ్డీ లేని రుణాలతో పాటు మహిళలకు అన్నింటిలో ప్రాతినిధ్యం ఇచ్చారని చెప్పి దివంగత రాజశేఖర రెడ్డి గారు అప్పుడున్నటువంటి ఐకేపీ సెంటర్ ద్వారా వడ్ల కొనుగోలు ద్వారా మహిళలతో చేపడితే మన ప్రభుత్వం వచ్చిన తర్వాత ఐకేపీ సెంటర్లు 50% గ్రామాలలో మహిళల చేతిలో ఉండాలని చెప్పి ఆ వడ్ల కొనుగోలు కేంద్రాల్లో కూడా సమవాయ సంఘాలకే ఎక్కువ ప్రాధాన్యత ఇచ్చాం. ఇలా ఆర్టీసీ బస్సులు కొనిచ్చి ఆ బస్సులకు మేము లోనాలు చేస్తున్నాం. ప్రతి నియోజకవర్గంలో ఒక పెట్రోల్ బంక్ పెట్టాలి, అది మహిళల చేతిలో పెట్టాలని చెప్పి. ఇవే కాకుండా మీ సంఘాలకు ఎన్నో రకాల గత ప్రభుత్వం పెట్టిన ఇబ్బందులు లేకుండా మహిళా సంఘాలు బలోపేతం చేయడం కోసం గతంలో 18 నుంచి 60 సంవత్సరాలుంటే ఇప్పుడు 15 సంవత్సరాల నుంచి 65 సంవత్సరాల మహిళలకు కూడా మీ సంఘాల్లో సభ్యత్వం ఇచ్చి గత ప్రభుత్వం చేయనటువంటి పని ఏదైతే ప్రమాదవశాత్తు ఎవరైనా మహిళా సంఘం అన్నటువంటి వాళ్ళు ప్రమాదానికి గురైతే 10 లక్షల రూపాయలు మీ బీమా ఇచ్చుకుంటూ ఎవరైతే చనిపోతే ఎంత బ్యాంకులో రుణమున్నా ఆ రుణం కూడా ప్రభుత్వమే కట్టేటట్టుగా మహిళలకు పెద్దపీట వేయడానికి ఈ ప్రభుత్వం ముందుకు వచ్చింది. ప్రభుత్వం వచ్చిందంటే మా అక్క చెల్లెళ్ళు, మా తల్లులంతా కూడా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వాన్ని కోరి ప్రజాపాలన ప్రాంత congress పార్టీ అధికారం రావడానికి మీ వంతు బాధ్యత ఉంది కాబట్టి.